Kavali పట్టణంలో పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా SDPO కార్యాలయం వద్ద రక్తదాన శిబిరం విజయవంతంగా జరిగింది. SPSR Nellore జిల్లా పోలీస్ అధికారి డాక్టర్ Ajith Vejendla IPS సూచనల మేరకు Kavali SDPO P Sridhar నాయకత్వంలో నిర్వహించబడింది. Red Cross Kavali unit, Kavali area ఆసుపత్రి సహకారంతో ప్రజలు, ఆటో యూనియన్ సభ్యులు, విద్యార్థులు, పోలీస్ సిబ్బంది స్వచ్ఛ త్యాగాలను స్మరించారు. సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన Kavali SDPO ఆఫీస్లో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. Nellore జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవ సందర్భంగా రక్తదాన శిబిరం Red Cross వాళ్ళ ఆధ్వర్యంలో లోకల్గా ఉండే మన గవర్నమెంట్ హాస్పిటల్ వీళ్ళిద్దరూ కలిసి రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ఈ రక్తదానం అన్నిటికన్నా కూడా చాలా గొప్పదానం. అందుకోసం చాలామంది ఆటో డ్రైవర్స్ కానీ, కాలేజ్ స్టూడెంట్స్ కానీ వాళ్ళు విల్లింగ్గా వాలంటీర్లా వచ్చి వాలంటీర్గా రక్తదానం చేస్తున్నారు. ఇది మంచి శుభసూచకం. ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయడం చాలా మంచిదని, వాళ్ళ ఒంటికి కూడా మంచిదని, సమాజానికి కూడా మంచిదని ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసి మంచిగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా మాకు కోఆపరేట్ చేసిన Red Cross సొసైటీ వాళ్ళకి, మన Kavali గవర్నమెంట్ ఆసుపత్రి డాక్టరు వాళ్ళకి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. డిఎస్పి Kavali.